నీతోనే అన్నీ పార్ట్ ఫార్టీ నైన్. ప్లాన్ చేయడాలు ఏమీ లేవు, ఫ్లోలో వెళ్ళిపోవడమే అంటుంది మంజు. అయితే నేను ఇక్కడ శివానీని టార్చర్ పెడతాను, అక్కడ నువ్వు కలవకుండా చూసుకో అంటాడు. వాళ్ళిద్దరూ అలా కలవనంత వరకు మనకు ఏం కాదు, ఒకసారి కలిసారంటే మనం విడలేయలేము. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు అవనంత వరకు కూడా మనకి చాలా టైం ఉంటుంది. టైం ఉంది కదా అని చాలా రోజులు వెయిట్ చేస్తామా ఏంటి అంది మంజు నిశాంత్ని. ఇన్ని రోజులు నుంచి ట్రై చేస్తున్నాను, నేమన్నా చేయగలిగానా? ఎందుకని తనని నువ్వు ఫోర్స్ చేయవు, మా బావకి వచ్చి చెప్పొచ్చు కదా అంటుంది. శివానీని లైఫ్ లాంగ్ నాతో ఉంచుకోవాలి అనుకుంటున్నాను, తనని బెదిరించాలి అనుకోవడం లేదు. ఫస్ట్లో ప్రేమగా ట్రై చేశాను, కానీ తను పడడం లేదని కొంచెం సైలెంట్ వైలెంట్ అయ్యాను అంతే. అంతేకాని తన పరువు తీయడం మాత్రం నేను చేయను, అది మా ఫ్యూచర్ని దెబ్బతీయొచ్చు అంటాడు. మనం చేసే తప్పు పనుల్లో కూడా నువ్వు న్యాయం వెతుకుతున్నావా నిశాంత్? నీ బాధ ఏంటి మంజు? మనం ఇంకా ముందుకు వెళ్ళనే లేదు, అప్పుడే నీకు చాలా డౌట్స్ వస్తున్నాయి. నా బాధ నీకు అర్థం కావడం లేదు. ఎన్ని రోజులు దూరంగా ఉన్నా కాబట్టి ఏమనిపించలేదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో రొమాన్స్ చేసుకుంటుంటే మాట్లాడుకుంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నాకెంత నరకంగా ఉందో నీకేం తెలుస్తుంది? ఒకసారి మా ఇంటికి వచ్చి చూడు, వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు. ఓకే కూల్, నీ బాధ నాకు అర్థమవుతుంది. ఒక వన్ వీక్ మాత్రమే టైం ఇస్తాను శివానికి, ఆ తర్వాత మీ బావకి చెప్పేస్తాను మా ఇద్దరి మధ్యలో జరిగింది అంటాడు నిశాంత్. ఆ పని చేయి, నువ్వు నా ముందే చెప్పావనుకో మా బావ గురించి మా బావకి ఓదాస్తున్నట్టు అతని పక్కనే ఉండి దగ్గరవుతాను. సరే, రేపు మళ్ళీ వచ్చిన తర్వాత నేను దాంతో మాట్లాడతాను, ఇవాళే మాట్లాడితే బాగోదు అన్నాడు నిశాంత్. సరే నిశాంత్, మనం ఇక్కడ స్కూల్లో పద్దాకల కలవడం బాగోదు. స్కూల్ అయిపోయిన తర్వాత నేను నీ దగ్గరికి వస్తాను, మన ఇద్దరం రెస్టారెంట్లో కానీ పార్కులో కానీ కూర్చొని మాట్లాడదాం. నువ్వు చెప్పినట్టు చేద్దాం. ఇంతకీ మీ బావ నీతో ఎలా ఉంటున్నాడు, మాట్లాడుతున్నాడు? ఎప్పట్లానే నార్మల్గానే మాట్లాడుతున్నాడు, కానీ ఆ దెయ్యం పిల్లతో నేను మాట్లాడడం లేదు. ఎందుకు నువ్వు తనతో మాట్లాడడం లేదు? తనే ఇప్పుడు మనకి ఇంపార్టెంట్. ఇంపార్టెంట్ తను కాదు, అసలు ఈ శివానిని ఎంటర్ చేసిందే ఆ పిల్ల అంది మంజు. ఓకే అయిపోయింది, మనం మార్చలేము. ఇప్పుడు నువ్వు ఆ పాప మీద కోపంగా ఉన్నావనుకో, ఫ్యూచర్లో మళ్ళీ తను మీతో ఉండడానికి ఇష్టపడదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఆ అమ్మాయిని పూర్తిగా శివాని వైపు నుంచి నీ వైపుకు తిప్పుకో. తను నీ వైపుకు ఉంటే మీ బావ మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అన్నాడు Nishant. Thank you so much నన్ను మంచి మార్గంలో నడిపిస్తున్నందుకు, లేదంటే నేను ఆ పిల్లతో మాట్లాడేదాన్నే కాదు అంటూ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది మంజు. ఈవినింగ్ స్కూల్ అయిపోయిన తర్వాత శివాని, మంజు, మ్యాగీ శివాని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. మంజుని చూసి శాంతి వాళ్ళు బాగున్నారా అని మాట్లాడిస్తారు. ఆ బాగున్నాను ఆంటీ, మీరెలా ఉన్నారు అని అడిగింది. ఆంటీ ఏంటమ్మా, పిన్ని కానీ పెద్దమ్మ అని కానీ పిలిస్తే బాగుంటుంది.
కొంచెం టైం ఇవ్వండి, నేను నార్మల్గా మాట్లాడతాను అంటుంది. సరే మీరు మ్యాగీతో మాట్లాడుతూ కూర్చోండి, నేను స్నాక్స్ తెస్తాను అంటూ శివానిని తీసుకొని వంటగదిలోకి వెళ్తుంది శాంతి. మ్యాగీ శివాని ఫోన్లో గేమ్ ఆడు గేమ్స్ ఆడుతూ ఉంటుంది. దీని తర్వాత బుట్టలో వేయచ్చు కానీ ముందు ఆ తల్లి కూతుర్లు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి అనుకుంది. శివాని, నీకు బుద్ధి ఉందా? పెళ్లి కాని అమ్మాయిని తీసుకొచ్చి ఇంటికాడ పెట్టుకున్నావు. ఏం మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు? తను మా గెస్ట్ అంది శివాని. గెస్ట్ అంటే వారం రోజులు ఉండిపోవాలి, నెలలు నెలలు ఇంట్లో ఉంచుకోకూడదు. మీ ఇద్దరికీ ఇప్పుడే కొత్తగా పెళ్ళయింది, మళ్ళీ ఆ అమ్మాయి మరదల వరుస అవుతుంది. మీ ఇద్దరికీ అడ్డు ఉండకూడదని మ్యాగీని మా దగ్గర ఉంచుకుంటుంటే మళ్ళీ తనని ఎందుకు పిలిపించుకున్నారు అంది శాంతి. అమ్మ ప్లీజ్ మాట్లాడకు, తను వింటే బాగోదు అంది. అందుకే వంటగదిలోకి తీసుకొచ్చి మాట్లాడుతున్నాను, ఏం చేస్తావో నాకు తెలియదు, పది రోజుల్లో తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చెయ్యాలి అంది. అలానే చేస్తానమ్మా, నీకు మాట ఇస్తున్నాను అంటుంది శివాని. నాకు కూడా మంజు ఇంట్లో ఉంటే డేంజరే అని ఆ నిశాంత్ ఏదో ఒకటి చెప్పి మమ్మల్ని విడదీయొచ్చు. శివ్ గారితో ఏదో ఒకటి చెప్పి మంజుని ఇక్కడ ఉండకుండా చేయాలి అనుకుంది శివాని మనసులో. అమ్మో, తల్లి కూతుర్లు మామూలు వాళ్ళు కాదు, నన్ను పంపించేయాలని బాగానే ట్రై చేస్తున్నారు అనుకుంది మంజు. మీరు పది రోజులు ఉంచుకుందాం అనుకుంటున్నారు, కానీ నేను వారంలోనే నా పని ఫినిష్ చేస్తాను అనుకుంది మంజు కూడా. అమ్మా ఆకలి, ఎంతసేపు వస్తారు అని అరుస్తుంది మ్యాగీ. శివాని వాళ్ళు నన్ను ఇక్కడ చూస్తే బాగోదు అని వరండాలోకి వెళ్ళిపోతుంది మంజు. మంజు ఎక్కడ ఉంది అని అడిగింది మ్యాగీని శివాని. నాకు తెలీదు, నేను ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నా మమ్మీ అంటుంది. అక్క పిలిచారా అంటూ లోపలికి వస్తుంది మంజు. అదేంటి బయటకు వెళ్ళావు, ఇక్కడ బాగా లేదా అని అడిగింది. లేదు, చల్లగాలి వస్తుంటే అలా బయటకు వెళ్ళాను అంటుంది మంజు. బావ ఎప్పుడు వస్తా అన్నాడు, డైలీ మీరు ఇలా మీ ఇంటికి వస్తారా అని అడిగింది. అవును, ఒక్కోసారి త్వరగా వస్తారు, ఒక్కోసారి లేటుగా వస్తారు అంది మంజు. లేటుగా వస్తారు మంజు అంటుంది శివాని. ఇక్కడ ఉండడం నీకు కంఫర్ట్గా అనిపించడం లేదా అని అడిగింది. అలా అని కాదు, నేను ఎప్పుడూ ఒకే రూమ్లో కూర్చొని ఉండలేదు. ఇక్కడ కూడా నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఈవినింగ్ నేను వాళ్ళని కలిసి ఇంటికి వస్తాను, మీరు బావతో వెళ్ళిపోండి అని చెప్తుంది మంజు శివానికి. ఏమో నువ్వేం చేసినా కానీ మీ బావకి చెప్పుకో, నా పర్మిషన్ అవసరం లేదు, నీ ఇష్టం మీ బావ ఇష్టం, నన్ను ఇన్వాల్వ్ చేయకండి మళ్ళీ అని మళ్ళీ నన్ను అంటారు అంది శివాని. నేను చెప్తానులే బావకి, రేపటి నుంచి నేను వస్తానులే, మీ ఇద్దరిని తీసుకొని వెళ్ళమని చెప్తాను అంది. రోజు ఈ తల్లి కూతుర్లకి ఎదురుగా ఉంటే నన్ను ఎలా పంపించాలి అని ఆలోచిస్తారు. అదే వాళ్ళకి దూరంగా ఉంటే శివాని వాళ్ళ అమ్మకి ఎటువంటి ఆలోచనలు రావు అనుకుంది మంజు.
పకోడీ తింటుంటే శివ్ లోపలికి వస్తాడు. ఎలా ఉంది మంజు ఫస్ట్ డే స్కూల్ అంటాడు. బాగుంది అనలేను, బాగాలేదు అనలేను. డైలీ నువ్వు వచ్చేసరికి కూర్చోవాలంటే నాకు బోర్ కొడుతుంది. సో నేను అలా ఈ సిటీ మొత్తం తిరుగుతూ నైట్ ఇంటికి వస్తాను అంది. లేదు, నిన్నొక్కదాన్ని పంపించడం నాకు ఇష్టం లేదు, నువ్వు కూడా ఇక్కడే ఉండు అంటాడు. నైట్ వరకు అంటే ten or ten nine or ten అయ్యే వరకు ఉండను, సెవెన్ కల్లా ఇంటికి వచ్చేస్తాను, నాకు ఒక కీ ఇవ్వండి అంటుంది. సెవెన్కి అయితే ఓకే, ఇంకా లేట్ చేసావంటే మళ్ళీ బయటకు పంపించను అంటాడు శివ్. హా అలానే బావా అంటుంది మంజు. సోమయ్య కూడా వచ్చిన తర్వాత అందరూ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరుతారు. అల్లుడు గారు, మ్యాగీని మంజుని ఇక్కడ ఉంచొచ్చు కదా, మాకు బోర్గా అనిపిస్తుంది ఒక్కళ్ళే ఉన్నాంగా. నిన్నటిదాకా మ్యాగీ మాతోనే ఉంది కదా, చాలా సంతోషంగా అనిపించింది. వామ్మో, ఇది ఎన్ని ప్లాన్స్ వేస్తుందో మామూలుది కాదు అనుకుంది మంజు మనసులో. ఈ పిల్లదయ్యం కనుక ఇక్కడ ఉండడానికి ఒప్పుకుంటే నేను బుక్ అయినట్టే. మ్యాగీ ఇక్కడ ఉండడానికి ఒప్పుకోకూడదని గట్టిగా అనుకుంది మంజు. అమ్మా ఎందుకలా అంటున్నావు, వస్తూనే ఉన్నాం కదా డైలీ అంది శివాని. డైలీ రావడం వేరు, మాతో ఉండడం వేరు శివాని. ఎవరూ లేక ఇల్లంతా బోసిగా అనిపిస్తుంది. పెళ్ళైన తర్వాత నిన్ను కూడా ఇక్కడ ఉండమంటే బాగోదుగా అని నవ్వుతుంది శాంతి. మీకు కావాల్సినన్ని రోజులు ఉంచుకోండి, మాకేం అవసరం లేదు అనుకుంది మంజు శివాని గురించి మనసులో. మ్యాగీ ఉంటుందో లేదో ఈసారి ఉంచుతానులే, ఈ రోజుకు వెళ్తాము అంటుంది శివాని. అబ్బా ఎక్కడికి వెళ్ళేది ఆగు అంటూ మ్యాగీని పిలుస్తుంది శాంతి. అమ్మ మ్యాగీ, నీకు ఈ అమ్మమ్మ అంటే ఇష్టమే కదా? నాకు అమ్మమ్మే కాదు తాతయ్య కూడా చాలా ఇష్టం అంది మ్యాగీ. డైలీ రోజు నీకు ఇష్టమైన వంటలు మొత్తం చేసి పెట్టేదాన్ని కదా. అవునమ్మమ్మ చాలా బాగుంటాయి నీ వంటలు అంది మ్యాగీ. నీకు ఈరోజు కూడా చాలా మంచి రకాలు వండి పెడతాను, నాతో ఉండమ్మా అంది. నీకు ఇక్కడ బోర్ కొడుతుంది అంటే నీతో పాటు ఇక్కడ మంజు పిన్ని కూడా ఉంటుంది, ఏమంటావంది శాంతి. హా అవునా అని ఆలోచిస్తుంది మ్యాగీ. వామ్మో ఇలా లాక్ చేస్తున్నారేంటి నన్ను, నేను కళ్ళ ముందు ఉంటేనే రొమాన్స్ తట్టుకోలేకపోతున్నా, నేను లేకపోతే ఇంకెంత రెచ్చిపోతారో అని భయపడుతుంది మంజు శివాని శివ్ గురించి. ఎంతసేపు ఆలోచిస్తావు, అమ్మమ్మ వాళ్ళు అడుగుతున్నారు కదా, ఉంటే ఉంటాను అని చెప్పు, లేకపోతే లేదు అన్నాడు శివ్ మ్యాగీతో. డాడ్ ఈ రోజు అయితే ఇంట్రెస్ట్ లేదు, రేపు మళ్ళీ ఆలోచిస్తాను అంది. ఆ విషయం నాకు కాదు అమ్మమ్మ తాతయ్యకి చెప్పు అంటాడు. అమ్మమ్మ తాతయ్య సారీ, రేపు ఖచ్చితంగా ఉంటాను అంది. సరే అమ్మా నువ్వు ఎక్కువ ఆలోచించకు, వెళ్ళిరా అని ముద్దు పెడుతుంది శాంతి. డాడ్ పదండి వెళ్దాం అంటూ శివ్ ఫోన్ లాక్కుంటుంది. ఈ మధ్య నీకు ఫోన్లో గేమ్స్ ఎక్కువ అలవాటయ్యాయి. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు నాకు కథలు చెప్పాక ఫోన్ ఇచ్చేవాళ్ళు అని చెప్పింది మ్యాగీ. సరిపోయింది, ఇది మొత్తానికి మా అమ్మ మీదనే నెట్టేసింది అనుకుంది శివాని. శివ్, శివాని, మ్యాగీ ముగ్గురు నవ్వుకుంటూ కార్ దగ్గరికి వెళ్తారు. ఎంత చూడచక్కగా ఉంది వీళ్ళ జంట, నాకు నచ్చడం లేదు అనుకుంది మంజు. శివాని ఇంటికి వెళ్ళగానే కిచెన్లోకి వెళ్తుంది. మ్యాగీ ఇదిగో ఫోన్ కావాలి అన్నావుగా ఆడుకో అంటాడు శివ్.
నాకొద్దు డాడీ, నువ్వే ఫోన్ ఇస్తావు మళ్ళీ తర్వాత వాడాను అంటావు. సరే ఒక టైం లిమిట్ పెట్టుకో, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆడుకో, తర్వాత బాత్ చేసి హోంవర్క్ చేయాలి అంటాడు. సరే మళ్ళీ నన్ను తిడితే బాగోదు అంటూ ఫోన్ తీసుకుంటుంది. ఏదో కోపంలో అన్నాను, నిన్నేమీ అననులే అన్నాడు శివ్. శివ్ తనకి ఫోన్ ఇచ్చి నెమ్మదిగా వంటగదిలోకి వెళ్ళాలని చూస్తాడు. అదంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మంజు. మ్యాగీకి ఎప్పుడైతే ఫోన్ ఇచ్చావో అప్పుడే డౌట్ వచ్చింది తమరు ఇలాంటి పని ఏదో చేస్తారు అని. మ్యాగీని అయితే పిచ్చిదాన్ని చేయగలవు, నన్ను చేయలేవుగా బావా, ఇప్పుడే మీ ఇద్దరి సంగతి చెప్తాను అనుకుంటూ శివ్ వెనకాలే వెళ్తుంది మంజు. శివాని వంట చేస్తూనే అతను వచ్చింది గమనిస్తుంది. వచ్చేసారా? ఇంకా రాలేదేంటా అనుకున్నాను. మార్నింగ్ కూడా మనకి అన్నీ హడావిడిగా అయ్యాయి కదా, ఇప్పుడన్నా పీస్ఫుల్గా హా పీస్ఫుల్గా ఏం చేద్దాం అనుకుంటున్నారు అంది శివాని. డిస్కస్ చేసే టైం అయితే లేదు కానీ త్వరగా కోఆపరేట్ చేసేస్తే వెళ్ళిపోతాను అంటాడు శివ్. ఇంట్లో పెళ్లి కాని అమ్మాయి ఉంది, చిన్నపిల్ల ఉన్నారు, మీరు ఇలాంటి వేషాలు వేస్తే బాగోదు అంది శివాని. మంజు తన గదికి వెళ్ళింది. మ్యాగీకి ఫోన్ ఇచ్చాను, నేనేం తెలివి తక్కువ వాడిని కాదు శివాని అంటూ వెనక నుండి హక్ చేసుకుంటాడు. శివాని మురిసిపోతూ అవునా అంటూ అతని వైపుకి తిరుగుతుంది. ఇంకా లేట్ చేస్తే వీళ్ళిద్దరూ ముందుకు వెళ్ళిపోతారు అని మంజు కొంచెం దూరం వెనక్కి వెళ్ళి అక్క అక్క ఎక్కడ ఉన్నావు అని పిలుస్తుంది. మంజు వాయిస్ వినేసరికి శివ్ సపరేట్ అవుతాడు శివాని దగ్గర నుంచి. అక్క ఎక్కడ ఉన్నావు, కిచెన్లో ఉన్నావా అంటూ లోపలికి వెళ్తుంది. శివ్ ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతున్నట్టుగా యాక్షన్ చేస్తాడు. ఏంటి మంజు ఏం కావాలి అని అడుగుతాడు శివ్. బాగా ఆకలి వేస్తుంది, ఏమైనా స్నాక్స్ ఉన్నాయేమో అని వచ్చాను అంది. ఫైవ్ మినిట్స్లో పకోడీ వేసేస్తాను, వెయిట్ చేయ అంటుంది శివాని. సరే ఆనియన్స్ ఇవ్వు, కట్ చేస్తాను అంటుంది మంజు. నీకెందుకు శ్రమ, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నైట్ కూడా జర్నీ చేసి వచ్చావు కదా అంటుంది. నాకేం శ్రమ కాదు, నిన్ను ఒక్కదాన్నే ఇక్కడ నుంచి నేను ఎలా రెస్ట్ తీసుకుంటాను, నేను హెల్ప్ చేస్తానులే అంటూ మంజు ఆనియన్స్ కస్ కట్ చేస్తుంది. మంజు అక్కడి నుంచి కదిలేలా లేదని డిసప్పాయింట్ అవుతాడు శివ్. శివాని కూడా ఏం చేయలేక బిక్కమొహం వేస్తుంది. ఇద్దరు బాగా అప్సెట్ అయినట్టున్నారు. మధ్యలో వచ్చానుగా అనుకుంది మనసులోనే మంజు. శివ్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి శివాని కోసం చూస్తాడు. శివాని ఎప్పటికో తన గదికి వస్తుంది. ఏంటే బాబు ఎప్పుడో స్కూల్ నుంచి వస్తే ఇప్పుడా వచ్చావు నా దగ్గరికి అన్నాడు శివ్. ఏం చేయను, ఆ మంజు నా పక్కనే ఉండి అన్నింట్లో హెల్ప్ చేస్తా అంటుంది. నాకు విసుగ్గా ఉంది శివ్, ఒక్కదాన్నే పని చేసుకోగలను అంటుంది చిరాగ్గా ఫేస్ పెట్టి. ఏంటి శివాని అంత ఇరిటేట్ అవుతున్నావు మంజు గురించి? నిన్ను అడిగే కదా ఇక్కడ ఉంచాను, ఫస్టే చెప్తే సరిపోయేది ఇష్టం లేదని. నాకేం తెలుసు ప్రతిదానిలో దూరుతుందని.
నీ నుంచి ఇలాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయలేదు శివాని అన్నాడు శివ్. ఎలా మాట్లాడాలి శివ్, మన ఇద్దరికి స్పేసే లేదు. ఎప్పుడూ కూల్గా మాట్లాడే శివాని ఈరోజు ఫైర్ అవుతుంది. ఏమైంది దీనికి, ఎప్పుడు ఇలా మాట్లాడలేదే అనుకుంటాడు. శివాని ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని అడిగాడు శివ్. నేను నార్మల్గానే ఉన్నాను అంటూ వాష్రూమ్కి వెళ్తుంది. ఆ మాటలు అన్నీ బయట నుంచి మంజు వింటుంది. దీనికి ఒక్కరోజుకే నేను చిరాగ్గా అనిపిస్తున్నానా? నిశాంత్తో ఎక్కువగా ఉండడం వల్ల అలా అనుకుంటుందా, లేకపోతే వాళ్ళిద్దరి రొమాన్స్కి అడ్డు వస్తున్నాను అని అనుకుంటుందా? ఏదైనా సరే ఇక్కడ పని మాత్రం త్వరగా కానించాలి అనుకుంటుంది మంజు. వెంటనే ఇక్కడ జరిగింది మొత్తం నిశాంత్కి మెసేజ్ చేస్తుంది. నిశాంత్ వెంటనే మంజుకి కాల్ చేస్తాడు. అది వచ్చింది నిన్న కాక మొన్న, అప్పుడే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలి అని చూస్తుంది అని చెప్పింది మంజు. దాని సిచ్యువేషన్ కూడా అలా ఉందిలే, ఏం చేస్తామంటాడు నిశాంత్. నీ గర్ల్ ఫ్రెండ్ అంటే నాకు చిరాకు, నువ్వు దాన్ని నా ముందు పొగడుకు. మరి మీ బావ అంటే నాకు కూడా చిరాకు, నేను తిట్టనా, నీకెంత కోపం వస్తుంది అన్నాడు నిశాంత్. సర్లే కానీ ముందు నన్ను ఇరిటేషన్ నుంచి ఎలా కంట్రోల్ అవ్వాలో ఐడియా ఇవ్వు. నాతో మాట్లాడు, అదే నీకు మెడిసిన్ అన్నాడు నిశాంత్. నీతో మాట్లాడేలోపు వాళ్ళిద్దరూ ముందుకు వెళ్ళిపోతారు కూడా. నైట్ వాళ్ళిద్దరు పక్కన పడుకోలేవు కదా నువ్వు, వాళ్ళిద్దరూ మరీ దగ్గర అవ్వకుండా చూడు, అంతేకాని మరీ కలవకుండా చేస్తే డౌట్ వస్తుంది అన్నాడు నిశాంత్. నువ్వే కలవకుండా చూడు అంటావు, మళ్ళీ కలవనివ్వు అంటావు. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు వాళ్ళిద్దరూ కలవడమే బెస్ట్ అనిపిస్తుంది మరి అంటాడు నిశాంత్. ఇంకా ఎక్కువ లాగితే బయటకు పంపించేస్తే ఇబ్బంది అవుతుంది. సరే ఈ రోజుకి వాళ్ళని ఫ్రీగా వదిలేస్తాను అంది మంజు నిశాంత్ మాటలు విన్నాక. అందరూ డిన్నర్ చేసిన తర్వాత రూమ్కి వెళ్తారు. మ్యాగీ మాత్రం హోంవర్క్ చేసుకోవాలి అని ఆగిపోతుంది. మ్యాగీ మార్నింగ్ చేయొచ్చు వచ్చేయ్, నాకు నిద్ర వస్తుంది అంటుంది శివాని. లేదు మమ్మీ, మళ్ళీ నేను మార్నింగ్ లేవలేను, ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వు వచ్చేస్తాను ప్లీజ్ అని బతిమలాడుతుంది. సరే టెన్ మినిట్స్లో వచ్చేయ్ అంటూ శివాని రూమ్కి వెళ్ళిపోతుంది. ఈ దయ్యం పిల్ల మార్నింగ్ నుంచి ఒంటరిగా దొరకలేదు, ఇప్పుడు దీంతో ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేయాలి అనుకుంది మంజు. మ్యాగీ నీకేమైనా హెల్ప్ కావాలా, హోంవర్క్ చేస్తున్నావు కదా అంటుంది. మమ్మీనే కదా నా క్లాస్ టీచర్, ఏదైనా డౌట్ ఉంటే మమ్మీని అడుగుతాను అంది. అంతకుముందు నన్ను అడిగేదానివి ఇప్పుడు మమ్మీనే అడుగుతా అంటున్నావు. నువ్వు నన్ను అరుస్తున్నావు కదా అందుకే నీతో మాట్లాడడం లేదు. సారీరా మ్యాగీ బంగారం, ఇప్పుడు ఈ మంజు పిన్ని కొంచెం డిస్టర్బెన్స్లో ఉంది, అందుకే నీ మీద ఫైర్ అయ్యాను. నాకు నీ మీద ఎప్పుడూ ప్రేమే ఉంది. మనిద్దరం ఎన్నిసార్లు ఆడుకున్నాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం అని చెప్తుంది మంజు. అవును, నాకు చాలా కథలు కూడా చెప్పావు. అయితే ఈ రోజు నుంచి మళ్ళీ మనం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. నీకు ఇప్పుడే ఒక చాక్లెట్ తెస్తాను అంది మంజు. Thank you Manju దయ్యం అని నవ్వుతుంది మ్యాగీ. అమ్మయ్యా, ఈ పిల్ల ఎలాగో అలా నా వైపుకు వచ్చేసింది, ఇంకా ఏ ఆలోచన లేకుండా ఈరోజు ప్రశాంతంగా పడుకోవచ్చు అనుకుంది.
శివ్ సీరియస్గా ఫోన్ చూస్తుంటే శివాని బెడ్కి ఒక సైడ్ తిరిగి పడుకుంటుంది. నేను కనిపిస్తే ఎప్పుడు నన్ను టచ్ చేయాలా అని ఎదురు చూసే శివ్ గారు నేను రూమ్లోకి వచ్చి ఫైవ్ మినిట్స్ అయినా నన్ను పట్టించుకోవడం లేదు, ఏమై ఉంటుంది, నేనేం చేశాను అని ఆలోచిస్తుంది. అయ్యో ఇందాక నేనే కదా ఇరిటేషన్గా ఇరిటేషన్గా ఆయన తిట్టేశాను, మంజుని కూడా అన్నాను, బాగా హర్ట్ అయినట్టు ఉన్నారు, సారీ చెప్పాలి అనుకుంది. శివ్ గారు ఫోన్లో అంతలా ఏం చూస్తున్నారు, మాకు కూడా చూపించొచ్చు కదా అంది శివాని. ఏదో ఒకటి చూస్తున్నాను, నీకు అవసరమా అంటాడు కోపంగా. అంటే నా మీద కోపంగా ఉన్నారన్నమాట అంటుంది. తమరు చేసే పనుల వలనే కోపంగా ఉంటారు అని ఫోన్ పక్కన పడేసి దుప్పటి ముసుగు వేస్తాడు శివ్. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. Shivani పాప ఎలా తీరుస్తుందంటారు శివ్ అలకని? మీరు ఎలా తీరుస్తుంది అనుకుంటున్నారో గెస్ చేయండి, కామెంట్ చేసేయండి. అండ్ ఇల్లాలు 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 ప్రియురాలు అప్డేట్ ఇచ్చాను. ఏమైందంటే ఫోర్త్ అప్డేట్ ఆల్రెడీ ఇచ్చాను, నేను చూసుకోలేదు. ఫోర్ అప్డేట్ ఇవ్వాలి అనుకుని మళ్ళీ ఫోర్ అప్డేట్కే వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇచ్చాను. అబ్బా ఇప్పుడు చూసుకున్నాను నేను. సో ఈ రోజుకి ఎగ్జిస్ట్ అయిపోయింది. ఇంకో అప్డేట్ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే కష్టం. రేపు ఫిఫ్త్ అప్డేట్ వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇల్లాలు ప్రియురాలు స్టోరీ కంటిన్యూ చేస్తా. And bye bye, love you, I love you, good night. Good evening కదా ఇప్పుడు, కాకపోతే కొంతమంది గుడ్ నైట్ టైంలో చదువుతారు కాబట్టి వాళ్ళ కోసం ఇప్పుడు గుడ్ నైట్ చెప్తున్నాను. గుడ్ ఈవినింగ్లో చదివే వాళ్ళకి గుడ్ ఈవినింగ్, అండ్ రేపు మార్నింగే చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి గుడ్ మార్నింగ్ కూడా. అందరికీ అన్ని విషెస్ చేశాను, బట్ మీరు కూడా నా విష్ని నెరవేర్చాలి. స్టోరీ ఎలా ఉందో, మీకు నచ్చుతుందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. త్వరగా త్వరగా అప్డేట్స్ అయితే మీకు ఇచ్చేస్తాను.